నాన్నగారు దేవుని సేవ చేయాలని ఆశ ఉన్నప్పుడు ఎక్కడ చేయాలన్నప్పుడు రాజమండ్రి పట్టణం దేవుడు చూపించారు. అప్పటికి రాజమండ్రిలో తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. ఆయా సందర్భాల్లో ఒకటి రెండు సార్లు వాక్యం చెప్పడానికి రాజమండ్రి వచ్చారు, కానీ ఇక్కడ ఎవరో తెలిసిన వాళ్ళు లేరు. రాజమండ్రి ప్రభు చూపించాడు. ఇక్కడ ఎలాంటి పరిచర్య చేయాలి, ఎలాంటి సేవ చేయాలి ఎవరు నాకు తెలియదు అనుకున్న సమయంలో మా నాన్నగారు వచ్చి సంఘానికి ఆహ్వానించబడ్డం. అక్కడ దేవుని వాక్యం చెప్పినప్పుడు, ఇప్పుడు మా నాన్నగారు యవన కాలంలో, ఇంక నేను ఇప్పుడు ఎలా ఉన్నానో మా నాన్నగారు అలా ఉండేవారు ఆ టైంలో. ఆ సందర్భంలో చాలా అద్భుతంగా వాక్యం బోధించగానే ఆ పాస్టర్ గారు మా అమ్మగారిని చూపించి, బాబు మరి ఇప్పుడే బైబిల్ ట్రైనింగ్ కంప్లీట్ చేసి దేవుని సేవ కొరకు సిద్ధంగా ఉంది, ఏమంటావు చూడు, మరి ప్రార్థనాపూర్వక నిర్ణయం తీసుకుంటే వివాహం జరిగిద్దాం అనగానే మా తండ్రి గారు ప్రార్థన చేశారు, మా అమ్మమ్మ ప్రార్థన చేసింది, మా అమ్మగారు ప్రార్థన చేశారు. దేవుడు అందరికీ గొప్ప సమాధానం వారి హృదయంలో ఇచ్చినప్పుడు ఓకే అని చెప్పగానే విదిన్ వన్ వీక్, ఒక్క వారంలోనే ఆ వివాహం నిశ్చయం అవడం, వివాహం జరిగిపోవడం. పెళ్లి సమయంలో మా నాన్నగారి తరపున కొంతమంది వచ్చారు, కానీ మా అమ్మగారి తరపున ఎవరు రాలా. ఎందుకోసం అంటే కొన్ని కారణాలు ఉన్నాయనుకోండి, అవన్నీ చెప్పడం అనవసరం. మా అమ్మమ్మ ఒక్కతే నిలబడి మా అమ్మగారి చేతిని మా నాన్నగారి చేతిని కలిపి, అయ్యా నా కుమార్తెని నీ చేతిలో పెడుతున్నాను అని మా అమ్మగారిని మా నాన్నగారికి అప్పగించి మా అమ్మమ్మ ఆ వివాహాన్ని జరిగించింది. మా నాన్నగారు చెప్తూ ఉంటారు, మా నాన్నగారు ఎప్పుడూ కృతజ్ఞతే కలిగి ఉంటారు. మా అమ్మమ్మ గారి పట్ల చాలా కృతజ్ఞత ఉంటుంది. అప్పుడు వెయ్యి రూపాయలు ఇచ్చారండి మా నాన్నగారు బట్టలు కొనుక్కోమని, కట్నం కాదనుకోండి, బట్టలు కొనుక్కోమని. మా నాన్నగారు అది కూడా వద్దమ్మా, మీరు విధవరాలు, మీ దగ్గర నేను తీసుకోకూడదు, నా బట్టలే నేను కొనుక్కుంటాను, ఏం పర్లేదు, ఏముంటే అవే వేసుకుంటానని. మా నాన్నగారిది మా అమ్మగారిది ఫోటో ఉంటుంది, పెళ్లి ఫోటో, చాలా బాగుంటుంది, చక్కగా ఉంటారు ఇద్దరు. ఆ సందర్భంలో మా అమ్మమ్మ నిలబడి ఈ వివాహాన్ని జరిగించగానే రాజమండ్రి దేవుడు ఎందుకు బయలుపరచడం అర్థమైంది. అప్పుడు తల్లి తండ్రి ఇద్దరు ప్రార్థన చేస్తున్నప్పుడు రాజమండ్రిలో సేవ ప్రారంభించడం, ఇద్దరితో సేవ ప్రారంభించబడి ఈ పరిచర్య దేవుడు ఈ రోజున ఇన్ని వేల మందిగా రాజమండ్రి మాత్రమే కాదు అనేక ప్రాంతాల్లో మన బ్రాంచ్లు ప్రారంభించడం ద్వారా విశ్వవ్యాప్తంగా దేవుని సువార్త ప్రకటించబడే పరిచర్యగా దేవుడు తీర్చిదిద్దాడు. నాన్నగారు తొలి దినాల్లో ఆ ఇంట్లో మీటింగ్ పెడుతున్నప్పుడు చాలామంది ఆ మీటింగ్కి వస్తూ ఉంటే ఆ ఇల్లు సరిపోక, ప్రభువా we need a bigger place, మాకు ఒక పెద్ద స్థలం కావాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే ప్రభు అన్నాడు, I will provide a good place so that you can worship me. దేవుని సన్నిధిలో కనిపెడుతున్నారు పెద్ద ప్రాంతం, పెద్ద స్థలం అంటే అప్పుడున్న దానికన్నా కొంచెం పెద్దది. మన పరిచర్య ఎప్పుడూ కూడా అంచెలంచెలుగా దేవుడు అభివృద్ధి చేశాడు, కానీ ఓవర్ నైట్లో అభివృద్ధి చెందింది కాదు. ఒకరోజు నాకు ఆమె మా నాన్నగారి దగ్గరికి వచ్చి, అయ్యగారు మా ఇంట్లో ప్రార్థన పెట్టండి అంది. తప్పనిసరిగా అమ్మా, అయితే ఒక చిన్న కండిషన్ అండి. ఏంటమ్మా? మా ఆయన గారు లేనప్పుడు పెట్టాలండి. ఆయన పోలీస్ కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్, ఆయన జాబ్ చేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్లో ఆయనకు అస్సలు ఇష్టం ఉండదండి యేసుప్రభు అంటే. ఆయన లేనప్పుడు కబురు పెడతాను, మీరు వచ్చి ప్రార్థన పెట్టేసి వెళ్ళిపోండి.
సరే మా నాన్నగారు మా అమ్మగారు వెయిట్ చేస్తారు, ఆమె కబురు పెడుతుంది కదా, ప్రార్థన పెడదాం అన్నాడు. కబురు పెట్టింది. వెంటనే నాన్నగారు ఆ తల్లిగారు కొంతమంది స్త్రీలు ఇంటికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. డ్రమ్ కొడుతూ పాటలు పాడుతున్నారు, బైబిళ్ళు పాటల పుస్తకాలు అన్నీ ఉన్నాయి. అదేంటో కానీ కొన్ని సందర్భాల్లో ఆ సిగ్నల్స్ ఎలా అందుతాయో మనకు తెలీదు. వచ్చేసాడు ఆయన ఇంటికి కరెక్ట్గా ప్రార్థన జరుగుతున్నప్పుడు. ఎప్పుడు రాడట ఆ సమయంలో. అందరు బట్టి కాన్ఫిడెంట్గా పిలిచింది ఆమె, రండి ప్రార్థన పెట్టండి అంటే మరి ఆయనకి ఎలా తెలిసిపోయింది, వచ్చేసాడు ఇంటికి. వచ్చి చూస్తే ఇంట్లో ఏం జరుగుతుంది? వెంటనే కోపం వచ్చింది, డ్రమ్ విసిరేసాడు బయటికి, బైబిల్ విసిరేసాడు బయటికి. మా నాన్నగారిని మా అమ్మగారిని బండా బూతులు తిట్టడం ప్రారంభిస్తే మా అమ్మగారు మా నాన్నగారు అనుకోరు, ఎన్ని బూతులు ఉన్నాయా, మనోడు ఏమన్నా బూతులు పిహెచ్డి ఏమన్నా చేశాడా ఏంటి, మరి ఇన్ని బూతులా, ఎప్పుడు చిన్నప్పటి నుంచి వినలేదు, అన్ని బండ బూతులు తిట్టి మా ఇంట్లో కాదు మా వీధిలో గనక మీరు వస్తే ఈసారి మీ మీద కేసు ఫైల్ చేస్తాను భయపెట్టాడు. బైబిల్ విసిరేస్తే ఆ రోడ్డు మీద పడిపోయిన బైబిల్ అంతా తీసుకుని ఆ పేపర్లన్నీ చల్లా చెదరబడి దాన్ని పట్టుకుని ఇంటికి వచ్చారు. భోజనం చేయాలనిపించట్లేదు. రెండు రోజులు అయిపోయిన తర్వాత ఏదో కొంచెం మనసు కుదుటపరుచుకుని మరలా పోన్లే సేవ అంటే ఇంతే కదా, అన్నిసార్లు దండలా వేస్తారా, చాలాసార్లు నిందలు కూడా వేస్తారు కదా, భరిద్దాం సహిద్దాం ప్రార్థన చేద్దాం అని మా తల్లిదండ్రులు ఇద్దరు కొంచెం స్థిమితపడి భోజనాన్ని కూర్చోగానే మళ్ళీ వాళ్ళ కుర్రోడు వచ్చాడు, వాళ్ళ అబ్బాయి వచ్చాడు. బాబు ఏంటి ఆయన, మా నాన్నగారు రమ్మంటున్నారండి. బాబు ఇంకేమైనా మిగిలిపోయినాయా, ఇంకా ఇంకా తిట్టడానికి ఏమైనా మిగిలిపోయినాయా, మళ్ళీ పిలుతున్నాడా, మొన్న సరిపోలేదా? కానీ ఈసారి అతను ఏడుస్తున్నాడు. లేదు సార్, ఏ చేత్తో అయితే బైబిల్ విసిరేశాడో అది మేమన్న మాట కదా, ఆయనే అంటున్నాడు, మా నాన్నే అన్నాడు ఈ మాట, మేమన్న మాట కాదు. ఆ చేయి కాలు పడిపోయింది సార్, మాట్లాడలేకపోతున్నాడు, హాస్పిటల్ పాలయ్యాడు. పాస్టర్ గారిని పిలవండి అని ఒత్తిడి చేస్తున్నాడు. మేమైతే వద్దని చెబుతున్నాం, ఎందుకంటే నువ్వు అంతగా తిట్టావు, ఆయన ఎందుకు వస్తారు, వాళ్ళు కూడా మనుషులే కదా, ఆత్మాభిమానం ఉంటుంది కదా, ఎందుకు వస్తారు? చాలా ఒత్తిడి తీసుకొస్తున్నారు సార్, కొంచెం మనిషి మంచి మనసు తీసుకుని మంచి మనసు చేసుకుని ఒకసారి మా నాన్నగారి కోసం ప్రార్థన చేయడానికి రండి. తింటున్న ఆహారం ప్రక్కన పెట్టి దేవుని సేవకులు, అప్పుడు మా నాన్నగారి సైకిల్ ఉండేది, ఎంత ఎత్తు ఉండేది సైకిల్, మా నాన్నగారే తొక్కేవారు, ఇంకెవరు తొక్కలేకపోయేవారు. ఆ సైకిల్ మీద మా అమ్మగారిని ఎక్కించుకుని హాస్పిటల్కి వెళ్ళి ఆ పడిపోయిన వ్యక్తిని ఆ మంచం దగ్గర ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి మోకాళ్ళను ప్రార్థన, ప్రభువా ఈ కుమారుడిని కనికరించు, ఒక అవకాశం దయచే ప్రభువా, నీ వైపు త్రిప్పుకోండి, నీ సేవకులుగా ప్రార్థిస్తున్నాం, మేలుతో బిడ్డను జ్ఞాపకం చేసుకోమని కన్నీటితో ప్రార్థన చేసి ఇంటికి వచ్చారు. ఆ సాయంకాలం లేచి కూర్చున్నాడు. దేవుడు నామమున స్తోత్రం కలుగును గాక. దేవుడు గొప్ప గొప్ప అద్భుతం చేశాడు. మెల్లగా నడవడం ప్రారంభించాడు, స్వస్థత పొందుకున్నాడు. ఆ మరుసటి ఆదివారం దేవుని మందిరానికి వచ్చాడు. ఈ పరిస్థితి అంతా చూశాడు, సరిపోవట్లేదు, కూర్చోవడానికి ప్లేస్ లేదు. ఆ పరిస్థితి అంతా చూసి, పాస్టర్ గారు మీకు అభ్యంతరం లేకపోతే మా ఇంట్లో పెట్టేయండి ఆరాధన అన్నాడు ఆయన.
ఏ ఇంటిలో అయితే బైబిల్ కనబడితే బయటికి ఇసిరేసాడో, ఏ ఇంటిలో అయితే దేవుని సేవకులు వస్తే బూతులు తిట్టాడో, అదే ఇంట్లో చాలా సంవత్సరాల ఆరాధన జరిగింది. ఇది దేవుని కార్యం కాదా? ఇది దేవుడు చేసిన అద్భుతం కాదా? నేను వారు ఎరుగని త్రోవల్లో ఏం చేస్తాను? వారిని నడిపిస్తాను. కొన్నిసార్లు ఆ మార్గంలో వెళ్తున్నప్పుడు అయ్యో నాకెందుకు ఇలా జరగాలనిపిస్తుంది, కానీ wait for the outcome, wait for the result. That will be amazing, that will be so surprising. నీ జీవితంలో ఆశీర్వాదం, ఆదరణ, ధైర్యం ఇచ్చే కార్యాలు దేవుడు జరిగిస్తాడు. వారు ఎరుగుని త్రోవలో వారు నడిపిస్తాను, చీకటిని వెలుగ్గాను వంకర త్రోవలను చక్కగాను చేస్తాను. నేను వారిని విడువక ఈ కార్యాలు తప్పక ఏం చేస్తాను, వారి జీవితంలో జరిగిస్తాను.